ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయడం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయడం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయడం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయడం చాలా కష్టం.